Good morning, everybody. I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. యువత, తెలిసి తెలియని వయసు, విరిసి విరియని జీవితం, ఎన్నో ఉన్నత శిఖరాలు అందుకోవాల్సిన ఆ వయసులో యువత ఇప్పుడు చాలా సహజంగా నికోటిన్ ప్రోడక్ట్స్ అంటే సిగరెట్టు, బీడి, చుట్ట, లేకపోతే ఆ ప్రోడక్ట్స్ ఉంటాయి, నములుతూ ఉంటారు, కైని, గుట్కాలు ఏవో అంటుంటారు. వీటన్నిటి పట్ల ఆకర్షణకు లోనై వాళ్ళ యొక్క అమూల్యమైన జీవితాన్ని బలిదానం చేసుకుంటూ ఉన్నారు. వీటి వల్ల నికోటిన్ ప్రోడక్ట్స్ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఎన్నో మిలియన్స్ ఆఫ్ పీపుల్, ఇండియాలోనే దాదాపు 20-25 కోట్ల మంది ఈ నికోటిన్ ప్రోడక్ట్స్ బారిన పడి అనేక రకాల శారీరక రుగ్మతలకు లోనై అతి తక్కువ వయసులోనే మృత్యువాత కూడా పడుతూ ఉన్నారు. మరి అంతటి ప్రమాదకరమైన ఈ నికోటిన్ ప్రోడక్ట్స్కి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు? తెలిసి తెలియని వయసు, అవగాహన లేమి, దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్, ఆ ఎడిక్షన్, బానిసత్వం వల్ల వచ్చే సమస్యలు, మరి గుండె జబ్బులు, క్యాన్సరు, అనేక రకాల శారీరక రుగ్మతలు, మానసికమైన లోపాలు, ఇవన్నీ వస్తాయి, కబలిస్తాయని తెలియక వాటి బారిన పడుతున్నారు. కనుక అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అనే విధానాన్ని వద్దు. అసలు మనం ఆ బురదలో కాలే పెట్టకూడదు, తర్వాత వైద్యం చేయించడం కాదు. చిన్న వయసులోనే తల్లిదండ్రులు, గురువులు, సమాజం బోధించాల్సింది ఏంటంటే నికోటిన్ ప్రోడక్ట్స్ జోలికి పోవద్దు, జీవితాన్ని బలి చేసుకోవద్దు అని అతి చిన్న వయసులో చెప్పాలి. దాంతోపాటు మద్యపానం, డ్రగ్స్ పట్ల కూడా జాగరూకులై ఉండే విధంగా మనం చక్కగా పిల్లల్ని అతి చిన్న వయసులో వాళ్ళ మెదడులో ఒక విత్తనంలాగా నాటాలి. Thank you.